లైవ్ వేస్తాడు డెబిట్ వేస్తాడు వేస్తాడు కలిపాను
రే- రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ లైవ్
ఆ.
అన్న
సెవెన్ థర్టీ కల్లా ఆఫీస్లో ఉండు ఎయిట్ ఓ క్లాక్ లైవ్ స్టార్ట్ అవుతుంది మాట్లాడదాం
మీలాంటి వాళ్ళ వల్లనే ఇప్పుడు ఉల్టా అవుతుందంట మాలాంటి వాళ్ళ వల్ల.
మేము గ- గత సోమవారం నుంచి కంప్లీట్ గా
అన్నట్టుండు నేను అది కాదు
సరే ఇప్పుడు లైవ్
మీకు అండగా
ఇప్పుడు సుదర్శన్ ఆ,
అడుగుతున్నాడు
ఉంటున్నాం తప్ప ఏం లేదు
చెప్పు బ్రదర్ నువ్వు కూడా చెప్పు
నేనేమంటున్నా ఇప్పుడు సుదర్శన్ అన్న ఎట్లా మాట్లాడుతుండు
నేను ఏమంటున్నాడే నువ్వా పొద్దున
మాలాంటి వాళ్ళు ఆ, మాలాంటి వాళ్ళ వల్ల ఏమైందన్నా ఫిజికల్ ఎడ్యుకేషన్
మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే కాంగ్రెస్ వచ్చింది గుర్తుపెట్టుకో.
క్రీడల్లో అన్న ఒక మాట క్రీడల్లో రాణిస్తే ఇంకా ఎక్కడ
ఏదో ఆశ మీద కాంగ్రెస్ ఓట్లు వేసిన తీన్మార్ మల్లన్న వాస్తవంగా మాట్లాడుతున్నా అన్న
వాస్తవం
ఆ,
కరెక్ట్ మాట్లాడుతున్నాడు
వాస్తవం
అవునన్నా గొంతు ఎక్కడ పోయింది ఇప్పుడు ఎంత గట్టిగా
మరి మరి ఏమన్నా అన్నప్పుడు కావాలా
నేను
మాట్లాడతాడు మల్లన్న
మా వల్ల
ఏమంటున్నా
అన్న మల్లన్నకు డైలాగ్ ఫ్యాన్ నేను మీకు తెలియదు ఇంకా మల్లన్న అంటే నాకు చాలా ఇష్టం మీకు ఎవరు తెలియదు మల్లన్న సుదర్శన్ అన్న కూడా లేకున్నాడు నేను మల్లన్నకు ఫ్యాన్ అయినప్పుడు మా- మల్లన్నతో మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు ఆ మల్లన్నతో కాల్ చేసినప్పుడు సుదర్శన్ అన్న అందులో ఎంటర్ లేకున్నాడు
కాంగ్రెస్ వచ్చింది అన్న కాంగ్రెస్ ఏం వచ్చి ఇప్పుడు ఏం చేసిండు ఏం చేసిండు కాంగ్రెస్ వచ్చి
మార్నింగ్ రావే మాట్లాడదాం లైవ్ లో
నేను ఎంత గట్టిగా మాట్లాడిన ఇవాళ ఎందుకు మాట్లాడతలేడు ఒక ఆన్ కాల్లో ఎమ్మెల్యేకు సీఎం కు చేస్తలేడు వీడు ఫోన్ ఎత్తలేడు వీడు దొంగ సీఎం అని చెప్పి మాట్లాడినటువంటి అంత పెద్ద గొంతు ఇప్పుడు సీఎం పక్కనే ఉన్నటువంటి ఈ గొంతు ఎందుకు ముందరకు పోయి నిరుద్యోగుల బాధలు ఎందుకు అర్థం చేసుకోలేకపోతుంది ఎందుకు చెప్పలేకపోతుంది
ఆ, కరెక్టే అది కూడా అది కూడా కరెక్టే ఆ? ఆ, పెడతా అది కూడా కరెక్టే మరి నువ్వు మరి చెప్పండి నన్ను పో ఏం కాదు పోనా నువ్వు పోనా ఏం కాదు పోను
ఆన్ the spot లా నేను శిఖ వచ్చి వీడియో తీసి మాట్లాడుతా అన్నటువంటి ఆ గొంతు ఇప్పుడు ఎక్కడ పోయింది అధికారం రాగానే మారిపోతుందా
అధికారం అంటే వాళ్ళని దింపడానికి ఆయన చేస్తున్న కృషి మీకు అందరికీ తెలిసిందే కొత్తగా మనం చెప్పాల్సిందే
ఇవి దింప దింపుడు సమస్య కాదన్నా దింపడం కంటే పక్కకు పెడితే గెలిచిన తర్వాత ఈ ప్రజలకు నిరుద్యోగులకు చేసేటటువంటి
పో పో పో
హండ్రెడ్
న్యాయం
నువ్వు కూడా పో
పర్సెంటేజ్ ఉన్నాడు కదా
ఏది
ఒకసారి చెప్పు పో చెప్పు ఏం కాదు చెప్పు
ఇప్పుడు ఒక ఒక ఎమ్మెల్సీగా ఆయన లెటర్ రాసిండు కదన్నా
ఇప్పుడు ఇదే మాట ఒక సంవత్సరంలో రెండు లక్షల
ఏమో ఏ- ఏం లెటర్ రాసిండు అన్న ఇగో
మీరు డిఎస్సి
ఉద్యోగాలు ఇస్తానని ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఏవన్నా
పదవి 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 అధికారంలో వచ్చిన పదవి అధికారంలో వచ్చిన తర్వాత తీర్మానం మళ్ళీ ఏమని
డిఎస్సి పోస్ట్పోన్ చేయాలి
పోనా ఇప్పుడు పో అన్నా పో ఇప్పుడు.
డిఎస్సి పోస్ట్పోన్ చేయాలని అధికారికంగా ఎమ్మెల్సీ లెటర్ ప్యాడ్ రాసింది మీకు
ఏం కాదు పో.
లెటర్
లెటర్ ప్యాడ్
తెలియకపోతే ఏం చేస్తావు
కావన్నా ప్రతి ఒక్కడు ఎమ్మెల్యే ఇగో ఇప్పుడు
అయితే అన్న ఎన్ని లెటర్ ప్యాడా లెటర్
నీకు ఆ, నీ-
ఇప్పుడు మెగా డిఎస్సి అని
ప్యాడా లెటర్ ప్యాడా
ఒ- ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిన్న లైవ్ చూసినావు
డోర్నకల్ ఎమ్మెల్యే ఎవరు డోర్నకల్ ఎమ్మెల్యే ఎవరు డోర్నకల్ ఎమ్మెల్యే ఎవరు అతను
అన్న
బ్రదర్ ఒక్క
అతను
ఒక మాట
నిమిషం ఒక్క నిమిషం నేను ఏమంటున్నా
అతను కూడా చెప్పిండు కదా అతను కూడా చెప్పిండు డిఎస్సి వేయాలని
నేను నిన్నటి జోలి కాదన్నా ఆర్టికల్ డౌన్లోడ్ అయింది ఆల్రెడీ
ఆ, నే- నేను ఏమంటున్నా నిన్న మీరు తీన్మార్ మల్లన్న లైవ్ చూడండి ఏం మాట్లాడిండో మీకు తెలుస్తుంది లైవ్ లో చూడండి.
రామచంద్ర నాయక్ కూడా చెప్పిండు కదా మెగా డిఎస్సి అని ఇంకా ఇంకోసారి డిఎస్సి అని ఉన్న పోస్టులు అవే పోస్టులు పెంచిండ్రు అన్న మిగతా ఏమున్నది
అది చూడకుండా మీరు అరిస్తే
ఒక్క మాట
అది
ఏమొస్తది?
అన్న అన్న
చెప్పు ఏ,
టిఆర్ఎస్
మీరే ఇందాక
ఏమొస్తది అరిస్తే
గట్టిగా చెప్పు
అన్నారు మీరే ఒక
లైవ్ లో
ఓయ్ బ్రదర్
మాట మీరే మీరే ఒకే ఒక్క మాట అన్నారు
ఏం మాట్లాడిండో మీరు చూడండి అంటున్నా నేను
బ్రదర్ గట్టిగా చెప్పు.
అధికారంలో ఉంది కదా కొంచెం గట్టిగా మాట్లాడడం ప్రాబ్లం అవుతుంది
ఏమంటున్నా నిన్న నిన్న తీన్మార్ మల్లన్న లైవ్ లో ఏం మాట్లాడిండో ఒకసారి ఎస్టర్డే నిన్న చూడండి మీకు అర్థమవుతుంది మీరు ఒకటే ఒకటే ఆ,
నేనేమంటున్నానంటే మీరు గట్టిగా మాట్లాడుతూ అట్లా
అన్న తీన్మార్ మల్లన్న
నో- నోటు పెడితే
కాదన్నా నేను ఎందుకు
అంటున్నావు
మేము చేయలేం దానికి
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మేము మల్లన్నను ఏమనట్లేదన్నా ఎందుకు సప్పగా అయింది ఇప్పుడు
అన్న అన్న తీన్మార్ మల్లన్న అంటున్నావు కరెక్టే వాస్తవం కానీ పార్టీ ఉన్న పార్టీ ఉన్న డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ కూడా ఇచ్చిండు నోట్ ఏమని ఇచ్చిండు త్వరలో డిఎస్సి అని వాళ్ళు చెప్తారన్న వాళ్ళు చెప్తారు తీన్మార్ మల్లన్న ఏం పెద్ద మాట అన్నది ఏం ప్రశ్నించిండు అప్పు ఉన్నప్పుడు గాలి మాటలు సిఐకి బెదిరింపులు ఎస్ఐకు బెదిరింపు భూ కబ్జా దారుడు అంటే మల్లారెడ్డికి బెదిరింపు రేవంత్ రెడ్డికి నోటు ఓటు కేసులు దొరికిన దొంగ అన్నటువంటి
అందరు ఇస్తారన్నా మేము కూడా మేము కూడా తీసుకొని పోయి ఇచ్చొచ్చినాం మేము ఆ, ఈ గది గది మాట లేదన్నా మేము ఇచ్చినాం డైరెక్ట్ విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి మేము పోయి ఇచ్చొచ్చినాం
ఆ,
ఈ రోజు ఎందుకు అమ్ముడు పోయిన మరి ఇప్పుడు చెప్పాడు కదా ఏదైనా విషయం ఏం మాట్లా ఎట్లా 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 మాట్లాడుతున్నావు అంటే ఏం ఏం అవన్నా మరి ఇప్పుడు ప్రశ్నించ విద్యా- విద్య- ఆ విద్యార్థుల కోసం
ఎవరు అమ్ముడు పోయి- ఏం మాట్లాడుతున్నావు బ్రదర్ అమ్ముడు అమ్ముడు ఎడ పోతారు ఆ, అమ్ముడు ఎట్లా పోతాడు ఎమ్మెల్సీ అండి ఎమ్మెల్సీ అండి ఎమ్మెల్సీగా ఉన్నాడు అమ్ముడు ఎట్లా పోతాడా
ఎవరి వల్ల అండి ఆయన ఎమ్మెల్సీ
చెప్పాలా కదా
విద్యార్థులకు మీకు వారధిగా ఉంటున్నటువంటి అన్న ఇవాళ ఎందుకన్నా అప్లై చేసుకుంటలేదు
ఆ, ఈ ఛానల్ దేనికోసం వచ్చింది మీకోసం వచ్చిందా ప్రభుత్వానికి అండగా ఉండడానికి వచ్చిందా
మల్లన్న లేడనే బాధ అన్న మాకు మేము మల్లన్నను చూసే క్యూన్యూస్ క్యూను క్యూన్యూస్ క్యూన్యూస్ అంటేనే మల్లన్న
మీరు నిన్న లైవ్ చూడు బ్రదర్ మీరు చూడకుండా మాట్లాడితే ఏం చేస్తాం నిన్న లైవ్ చూడు నిన్న నిన్న లైవ్ చూడు దిశ పేపర్ వచ్చినప్పుడు మళ్ళా ఏం మాట్లాడిండో ప్రభుత్వంలో ఉండి ఏం మాట్లాడిండో చూడు అప్పుడు అర్థమవుతుంది మీకు.
ప్రభుత్వం ఉన్న రామచంద్ర నాయక్ ప్రభుత్వ ప్రభుత్వ వీపే కదా రామచంద్ర నాయక్ కూడా రామచంద్ర నాయక్ కూడా ప్రభుత్వ వీపే కదా అతను కూడా మాట్లాడిండు కదా మెగా డిఎస్సి చేయాలని.
చూసి ఒకసారి మాట్లాడన్నా.